సాంకేతికత పరిధి విస్తృతమవుతున్న క్రమంలో కృత్రిమ మేధ తన హద్దులను చెరిపేస్తూ అన్ని రంగాల్లోకి విస్తరిస్తోంది. అంతేనా, ఆయా రంగాల్లో పనిని సులభంగా మార్చేస్తూ ఫింగర్ టిప్స్లో విశ్వ జ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చింది. అందులో భాగంగానే గూగుల్ హెల్త్ కూడా ఆరోగ్య రంగంలో కృత్రిమ మేధను అన్వయం చేసుకుంటోంది. ఆ క్రమంలోనే గూగుల్ యశోద ఆసుపత్రితో కలిసి పనిచేస్తోంది. అయితే ఆరోగ్య రంగాన్ని కృత్రిమ మేధ ఏ విధంగా ప్రభావితం చేస్తోంది, భవిష్యత్తులో ఎలాంటి విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి వంటి అంశాలపై గూగుల్ వైస్ ప్రెసిడెంట్ తోట చందుతో మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యేక ముఖాముఖి.
ఆరోగ్య రంగంలో ఏఐ కొత్త పుంతలు తొక్కుతుంది. అందులో భాగంగానే యశోద హాస్పిటల్స్ మైక్రోసాఫ్ట్, గూగుల్తో పాటు మరో పది సంస్థలతో పాటు కొలాబరేట్ అయ్యింది. దాంతోపాటు ఏఐ ఎట్లా ఆరోగ్య రంగాన్ని ప్రభావితం చేస్తుందనే అంశాలపైన గూగుల్ వైస్ ప్రెసిడెంట్ సార్ మనతో ఉన్నారు, తోటా చందు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం sir, happy to meet you. యాక్చువల్గా ఈ ఏఐ అనేది ఆరోగ్య రంగాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, దాని అప్లికేషన్స్ ఎలా ఉండబోతున్నాయి సార్?
సి, ఏఐ అనేదండి it's a breakthrough technology. Obviously you know మేము ఏఐ గురించి చాలా ఏళ్ళుగా మేము పనిచేస్తున్నాము. బట్ ఇప్పుడు కొత్త బ్రేక్ త్రూస్ ఏమొస్తున్నాయంటే మీకు ఈ ట్రాన్స్ఫార్మర్స్ బేస్డ్ ఆర్కిటెక్చర్ ఇలాగ వీటి వల్ల యాక్సెస్ టు హెల్త్ కేర్ అనేది ఫస్ట్ డెమోక్రటైజ్ అవుతుందండి. అంటే what it means is ఇప్పుడు మీకు ఏమైనా డయాగ్నాస్టిక్స్ కానివ్వండి, డ్రగ్ డిస్కవరీ కానివ్వండి, um, లేదంటే some of the clinical care that Doctor Chinna was talking about, వీటన్నిటిని కూడా ఏంటంటే ఏఐ తోటి మీరు better quality care for more people you can provide అనమాట. దానివల్ల ఏంటంటే మీకు ఇప్పుడు హాస్పిటల్స్ లైక్ యశోద కానివ్వండి, లేకపోతే డాక్టర్స్ కానివ్వండి, they have these advanced tools at their fingertips to deliver better care. And in future మనకి A I also will be more and more accessible to everybody. ఇప్పుడు మీరు ఒకవేళ పేషెంట్ అయితే మీరు ఇనీషియల్గా కొన్ని క్వశ్చన్స్ ఎనీ ఏఐ అసిస్టెంట్ని అడిగి you can get the initial prescription or initial recommendation that can then then go to a doctor and then check. So there is a, a lot of advantages uh, with A I uh, where you can bring that quality healthcare and quality healthcare for more people.
So ఇంకొక విషయం సార్, అంటే ఇప్పుడు ఒక డిసీజ్ని డయాగ్నోస్ చేసే క్రమంలో ఏఐని మనం ఎట్లా యూజ్ చేయొచ్చు సార్? ఇందాక మీరు చెప్పినట్టు ప్రికాషన్ తీసుకోవచ్చు అని చెప్పారు. తర్వాత డిసీజ్ వచ్చిన తర్వాత దాన్ని డయాగ్నోసిస్ చేయాలంటే అటు డాక్టర్ కానీ లేదంటే మనకు మనం తెలుసుకోవాలంటే ఎలా యూజ్ అవుతుంది సార్ ఏఐ?
ఆ, ఇప్పుడు ఆ, మీకు ఇప్పుడు ఏఐ అనేది ఏంటంటే ఒక అసిస్టివ్ టూల్ అండి. ఆ, మనం ఏఐని ఎప్పుడు కూడా డాక్టర్ లాగా వాడకూడదు. ఆ, ఇదేంటంటే మనము ఆ, మనకి ఏదైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ మీరు డీల్ చేస్తున్నా కానీ, ఆ, చాలా డీటెయిల్డ్గా మీరు మీ స్వభాషలో, మీ తెలుగులో కానీ ఎనీ లాంగ్వేజ్లో మీరు ఏఐ తోటి ఆ, ఒక డాక్టర్ ఫ్రెండ్ లాగా కాన్వర్స్ చేసుకొని ఆ, సంభాషణ చేసి ఆ ఆ ఏఐ ఏంటంటే మీకు డీటెయిల్స్ ఇస్తుంది అనమాట. ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఓకే, సిమ్టమ్స్ ఏమున్నాయి, అలా ప్రశ్నలు అడుగుతుంది. ఆ ప్రశ్నలకు మీరు సమాధానం చెప్తారు. ఆ సమాధానం చెప్పిన దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు, ఓకే, ఇది ఇది నేను డాక్టర్ దగ్గరకు వెళ్ళాలా లేకపోతే ఫార్మసీకి వెళ్ళి మెడిసిన్స్ తీసుకోవాలా అన్న నిర్ణయాలు మీరు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఏఐని ఎప్పుడు కూడా మీరు డాక్టర్ని రీప్లేస్ చేయొద్దు. ఏఐని ఒక టూల్ కింద మీరు అసిస్టెంట్ కింద యూజ్ చేసి more details, more diagnostic information gather చేయడానికి ఉపయోగించండి.
రూరల్ ఇండియాలో ఒక లే పర్సన్కి ఏం ఆ, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? ఆయన ఒక క్లినికల్ డిసార్డర్తో బాధపడుతున్నాడు అనుకోండి, సో డి ఆ, దాన్ని డయాగ్నోసిస్ చేయడానికి, లేదంటే రూరల్ ప్లా రూరల్ ప్రాంతాల్లో ఉండే వారికి ఈ ఏఐని ఎలా వాళ్ళ చేతిలోకి తీసుకెళ్ళబోతుంది?
అది చాలా మంచి ప్రశ్న అండి. సో మేము గూగుల్లో ఏం చేస్తున్నామంటే ఆమ్, వి- మేము ఈ ఇండస్ట్రీ పార్ట్నర్స్, ఇప్పుడు యశోద లాంటి ఇండస్ట్రీ పార్ట్నర్స్ తోటి మేము చాలా క్లోజ్గా పనిచేస్తాం అక్రాస్ the world. దాంతో ఏంటంటే ఇప్పుడు డయాబెటీస్ తీసుకోండి, తర్వాత ఆ, లేకపోతే I checks తీసుకోండి, వీటి కోసం ఏంటంటే మేము కొన్ని స్పెషలైజ్డ్ ఏఐ మోడల్స్ని బిల్డ్ చేసాం అనమాట. ఈ ఏఐ మోడల్స్ తోటి మీరు we work with partners, అంటే మేము లోకల్ కంపెనీస్ తోటి పనిచేస్తాము. వాళ్ళు దాన్ని టూల్స్ బిల్డ్ చేసి ఆ- ఆ టూల్స్ తోటి ఏంటంటే ఎనీ కంపెనీ మీరు వెళ్ళిపోయి విలేజెస్కి వెళ్ళిపోయి వాళ్ళకి రెటీనా చెక్స్ కానీ, అంటే డయాబెటిక్ రెటినాపతి అంటారు, you can check the retina and then see the eye damage caused by diabetes. లేకపోతే మీరు ట్యూబర్క్యులోసిస్, మీరు దగ్గు సౌండ్ని బట్టి ఆ, మీకు టీబీ ఉందా లేదా అన్న దాని గురించి ఈ ఏఐ మోడల్స్ అన్నింటినీ కూడా మేము గూగుల్లో డెవలప్ చేసాము. ఆ, తర్వాత అవి మేము డైరెక్ట్గా అప్లికేషన్స్ బిల్డ్ చేయము, కానీ we give to partners to to develop applications అనమాట. So that's one thing. ఫ్యూచర్లో ఏంటంటే ఇందాక నేను చెప్పినట్లుగా మీకు ఏఐ అనేది ఆమ్, ఎప్పుడైతే ఇది అప్లికేషన్స్లోకి వచ్చేసి మీ ఫోన్ మీదకి వచ్చేసి మీ ఫింగర్ టిప్స్ మీద ఉంటుందో, మీరు ఎలాగైతే ఒక డాక్టర్ మీకు ఫ్రెండ్ ఉండి ఒక డాక్టర్ తోటి మీరు ఎలా మాట్లాడగలుగుతారో, అలానే ఏఐ తోటి మీరు మాట్లాడి మీ సిమ్టమ్స్ ఏమిటి అది ఇది అని చెప్పి డిస్కషన్ చేసి దాని నుంచి సలహాలు తీసుకొని ఆ సలహాలను పట్టుకొని మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్ ప్రిస్క్రిప్షన్ తెచ్చుకోవడం అలాంటివన్నీ చేసుకోవచ్చు అనమాట. సో ఏఐ అనేది ఏంటంటే మేము పార్ట్నర్స్ డాక్టర్స్ తోటి కలిసి ఆ, మేము డెవలప్ చేసే టెక్నాలజీని we want to take it to people అనమాట.
యాక్చువల్గా ఈ ఏఐని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు, ఆరోగ్య రంగంలో ఏఐని ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు మనకు ఎదురయ్యేటువంటి సవాళ్ళు కూడా ఉంటుంటాయి సార్ కొన్ని. సో మన ఇండియాలో ముఖ్యంగా ఎటువంటివి ఎదురవుతున్నాయి?
ఇది గ్లోబల్ ఇష్యూ అండి. సో ఇన్ జనరల్ ఏంటంటే మోడల్స్ ఇప్పుడు ఏఐ మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెక్నాలజీ అది చాలా ర్యాపిడ్గా ఇంప్రూవ్ అవుతుంది. కానీ మనకేంటంటే ఏఐ మోడల్ ఇంప్రూవ్మెంట్ డేటా మీద డిపెండ్ అవుతుందండి, డేటా. సో మనకేంటంటే Are we looking at the right data and అందులో బయాసెస్ అని ఉంటాయి, తర్వాత ఫెయిర్నెస్ అని ఉంటుంది. ఈ- ఈ బయాసెస్ ఏంటంటే మీకు ఒక టైప్ ఆఫ్ డేటా తీసుకొని దాన్ని ట్రైన్ చేస్తే మోడల్ ఓన్లీ అలానే బిహేవ్ చేస్తుంది. సో కానీ మీరు ఆ, మీరు గ్లోబల్గా ఇప్పుడు వరల్డ్ వైడ్ పేషెంట్స్ డేటా తీసుకొని మీరు you have to think through ఎలాగా ఎలాంటి డేటాను తీసుకురావాలి, ఎలాంటి డయాగ్నోస్ని మీరు బిల్డ్ చేయాలన్నది ఇది చాలా కంట్రీ డిపెండెంట్ అనమాట. సో మేము దీనికి ఏం చేస్తామంటే మేము we work with local governments, Indian government కానివ్వండి, యూఎస్ కానివ్వండి, వాళ్ళతోటి మేము క్లోజ్గా పనిచేస్తాము. పనిచేసి what are the regulations, what are the things that we need to do అన్నది మేము వాళ్ళతో క్లోజ్గా పనిచేస్తాం అన్నమాట.
ఆరోగ్య రంగంలో ఉన్నటువంటి ఈ డేటాని, ఈ ఆరోగ్య రంగ డేటాని ఒక వ్యక్తిది, దాన్ని మీరు ఎలా అష్యూరెన్స్ ఇస్తారు సార్?
ఆ, మీరు పేషెంట్ డేటా అనేది ఏఐ మోడల్స్లోకి వెళ్ళదండి. అది నెంబర్ వన్. మా ఏఐ మోడల్స్లో ఎప్పుడు కూడా ఒక ఇండివిజువల్ పేషెంట్ డేటా వెళ్ళదు. ఉమ్, అది నెంబర్ వన్. రెండోది ఏంటంటే ఇప్పుడు డిసీజ్ డేటా అంటే ఇప్పుడు డిసీజ్ మీద చాలా రీసెర్చ్ జరుగుతుంది, ఆ- ఆ డేటా అది వెళ్తుంది కానీ అది పేషెంట్ డేటా కాదు. ఇండివిజువల్ డేటా మాత్రం అది ఎప్పుడు కూడా ఏఐలోకి వెళ్ళదు, వెళ్ళకూడదు. ఎందుకంటే అది ప్రైవేట్ డేటా. మీరు ఒక పేషెంట్ డేటాని ఏఐలో పెడితే మళ్ళీ అది అది ఎలా వాడుతుందో కదా తెలియదు కదా. సో జనరల్లీ ఏంటంటే మనం పేషెంట్ డేటాని అసలు ఏఐ దగ్గరికి తీసుకెళ్ళడం చేయకూడదు. సో జనరలీ ఇప్పుడు ప్రతి కంట్రీలో కూడా, ఇప్పుడు యూఎస్లో కానివ్వండి, I think ఇండియాలో కానివ్వండి, regulation is there to protect patient data. Patient డేటాని మనము ప్రొటెక్ట్ చేసి ఏఐ మోడల్స్లోకి కానీ లేకపోతే ఎనీ అదర్ అప్లికేషన్లో వాడకుండా చూసుకోవడానికి there are regulations in place. ఆ రెగ్యులేషన్స్ ప్రకారం every company works and same same with us.
మీరు ఒక తెలుగు పర్సన్గా అంత ఆ స్థాయికి వెళ్ళడం తెలుగు వాళ్ళందరికీ గర్వకారణంగా ఉంది. మీ గురించి, మీరు ఎక్కడ పుట్టారు, మీ మీ నేటివ్ ఇదంతా చెప్తారా సార్?
నేను తెనాలిలో పుట్టానండి. ఆ, నేను ఇంటర్మీడియట్ వరకు తెలుగు మీడియంలో చదువుకున్నాను. ఫస్ట్ టైం ఇంజనీరింగ్కి నేను హైదరాబాద్ వచ్చాను. ఆ, నేను ఉస్మానియాలో ఇంజనీరింగ్ చేశాను. ఆ, ఆ తర్వాత నేను ఇక్కడ సత్యంలో పనిచేశాను. తర్వాత యూఎస్ వెళ్ళి మైక్రోసాఫ్ట్, ఆ, ఆ, తర్వాత నేను ఒక స్టార్టప్ స్టార్ట్ చేసి Google bought that company and I been that Google నా ఫిఫ్టీన్ ఇయర్స్ అండి.
సో మనతో పాటు రోబోటిక్ సర్జికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ చిన్నబాబు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, యాక్చువల్గా ఇప్పుడు ఈ కాన్ఫరెన్స్ మొత్తంలో చూస్తే వినిపించింది ఏంటంటే ఏఐ అనేది డాక్టర్కి రీప్లేస్మెంట్ అవుతుందా, is there any threat to doctors అనేది ఒకటి వినిపించింది. సో మీరేం చెప్తారు సార్?
అసలు థ్రెట్ ఉండదు, డాక్టర్కి మంచి హెల్పర్గా ఉంటుంది ఏఐ. సో ఇప్పుడు నేను రోబోటిక్ సర్జన్, రోబోటిక్ సర్జరీలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మంచిగా ఆపరేట్ చేయడానికి, ఎక్కువ పేషెంట్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి ప్రిసిషన్ సర్జరీ అంటాం, లేక డిజిటల్ సర్జరీ అంటాం. సో దానివల్ల ఏంటంటే తక్కువ కోతతో మంచి అవుట్కమ్స్ పేషెంట్ ఇవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో అంటే ఏఐ అండ్ హ్యూమన్ కోస్తుంది, మనిషి లేకుండా, హ్యూమన్స్ లేకుండా ఏఐ సొంతం ఏమీ చేయలేదు. సో కనుక మనకి ఎస్పెషల్లీ సర్జరీలో అసలు కుదరనే కుదరదు. సో కనుక డాక్టర్స్ ఎవరు కూడా భయపడక్కర్లేదు, కానీ ఏఐ నేర్చుకోవాలి.
ఏఐతో పాటు ఎవరైతే డాక్టర్స్ ఉంటారో వాళ్ళు ఏఐ తెలియని వాళ్ళు రీప్లేస్ చేస్తారు. సో అంటే ఏఐ అండ్ హ్యూమన్స్ రెండు కలిసి ముందుకెళ్తాయి, బెటర్ సర్జన్స్ అవుతాం. మరి గత ఇరవై సంవత్సరాలుగా ఎవ్రీ ఫ్రైడే నేను నిజామాబాద్కి వెళ్ళి ఆపరేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఇక్కడ నుండి అక్కడ ఆపరేట్ చేయగలిగితే, ప్రతిరోజు నేను వెళ్ళలేను, విత్ టెక్నాలజీ నేను అక్కడ కేర్ ఇవ్వగలిగితే. సో అందుకోసం ఏఐ అనేది గొప్ప మార్పు, విప్లవాన్ని తీసుకుని వస్తుంది. ఎప్పుడో రాబోతుంది నన్ను, ఇప్పుడే మన దగ్గరలోనే ఉంది. దాన్ని అడాప్ట్ చేసుకుంటే మనందరికీ మంచిది.
ఈ సెమినార్ చూసినప్పుడు కానీ అందులో ఆపరేషన్స్ గురించి, సర్జన్స్ గురించి ఉంది. అయితే గ్రామాల్లో ఉండేటువంటి చిన్న చిన్న వ్యాధులు వస్తుంటాయి కదా, వాటిని కూడా డాక్టర్ ఇందాక మీరు చెప్పిన నిజామాబాద్ వరకు వెళ్ళలేం కదా అని చెప్పినప్పుడు, సో వాటి గురించి తొందరలో ఏమేమి రావచ్చు సార్?
కరెక్ట్. అంటే గ్రామీణ ప్రాంతాల్లో మాకు జబ్బు సిమ్టమ్స్ని బట్టి ఏ జబ్బు ఉండొచ్చు అనేది డాక్టర్ల కన్నా కూడా ఏ బెటర్గా చెప్పగలుగుతుంది. సో బెటర్ ట్రయాజింగ్ అంటే ఏ డాక్టర్ని కలవాలి, ఏ డాక్టర్ రెఫరల్ అవ్వాలని కూడా టెక్నాలజీ చెప్తుంది. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ భాషలో మాట్లాడుతుంది టెక్నాలజీ. సో కాబట్టి ఈ యొక్క రెఫరల్ సిస్టమ్ కానివ్వండి, లేకుంటే పేషెంట్ ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళి ఇబ్బంది పడేటువంటిది అన్నీ కూడా ఇక ముందు ఉండవు. అంటే డెమోక్రటైజేషన్, ప్రజలందరికీ కూడా అందు మంచి ఆరోగ్యం వాళ్ళకి అందుబాటులో ఉంటుంది విత్ టెక్నాలజీ.
అందరూ వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం నుండి ఉండే సహకారం అనేది ఖచ్చితంగా అవసరం ఇటువంటి వాటికి. సో ఇటువంటి ఎంఓయూస్ చేసుకున్నప్పుడు లేదంటే కొలాబరేషన్ చేసుకున్నప్పుడు యాక్చువల్గా ఇప్పుడు యశోద ఎన్ని ఎన్నిటితో కొలాబరేషన్ అయ్యి పనిచేస్తుంది, అట్లాగే ప్రభుత్వం కూడా ఎటువంటి సహకారం అందిస్తుంది సార్?
డెఫినెట్గా అంటే Telangana ప్రభుత్వం ఒక సహకారము మనకి ఖచ్చితంగా ఉంది. మరి ఇప్పుడు ఈరోజు మేము అనౌన్స్ చేసినట్టుగానే కూడా ట్రిపుల్ IT హైదరాబాద్తో ఏఐ శాండ్ బాక్స్ ఓపెన్ చేసి క్రిటికల్ కేర్, సర్జరీస్ లేక రేడియాలజీ వీటి మీద మేము వర్క్ చేస్తున్నాం ఆల్రెడీ. అలాగే మరి ఇంకా వేరే సంస్థలు లైక్ రిచ్ అని ఉంది, Research in Circle of Hyderabad tea హబ్లో వాళ్ళతో పనిచేస్తున్నాము, అట్లా ఐఎస్పితో పనిచేస్తున్నాము. ఇట్లా ఆల్ స్టేక్ హోల్డర్స్తో వేరే వేరే ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. ముఖ్యంగా ఒక సర్జికల్ ఫీల్డ్ తర్వాత క్రిటికల్ కేర్లో ఏ యొక్క విప్లవం గురించి మేము కొలాబరేటివ్ ఒక ఏ శాండ్ బాక్స్ అని ఓపెన్ చేసి దాని ద్వారా ఇది అయిన తర్వాత కూడా పని నడుస్తూ ఉంటుంది.
Thank you sir, thank you so much.
Thank you thank you.
Thank you sir. So ఇవి మొత్తంగా ఆ గూగుల్ వైస్ ప్రెసిడెంట్ తోట చందు గారు అట్లాగే యశోద వైద్యులు చెప్తున్నటువంటి విషయాలు. ఏదైతే ఈ ఏఐ ఉందో ఇది డాక్టర్స్ని రీప్లేస్ చేయదు, డాక్టర్స్కి మరింత ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీధర్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV న్యూస్, హైదరాబాద్.